హలో అండి, నమస్తే, welcome to my channel. Telangana ఆడబిడ్డగా తెలంగాణలో ఓల్డ్ is gold రెసిపీస్ని మీ ముందుకు తీసుకురావడానికి కోసమే మా ఈ చిన్ని ప్రయత్నం. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, తెలంగాణలోనే సీజనల్ వైజ్గా కాసే పంట వచ్చేసి అనుములు అండి. అనుములు అనేది మన ఈ డిస్టిక్స్లలో కరీంనగర్ డిస్టిక్లోనే చాలా వరకు ఎక్కువగా కాస్తుందండి. ఇది తెలంగాణలోనే చాలా ఫేమస్ అయిన పంట. అనుములతో ఆల్రెడీ మన ఛానల్లో అనుప ఆవిరి కుడుములు చేసి చూపించాము మా అత్తయ్య స్టైల్లోనే. ఇప్పుడు ఈ అనుములతో కూడా మంచి High protein, హెల్దీ, తక్కువ ఆయిల్తో చేసుకునే రుచికరమైన కూర అండి. చూడండి, అనుపకాయ నుండి గింజలైతే ఇలా ఒలిచేసుకున్నాం. ఆ ఒలుచుకున్న గింజలలో కాస్త లేతగా ఉన్నాయి అందులో నుంచి ఏరి పక్కన పెట్టుకున్నాము. ఇది కర్రీకి బాగుంటుంది. అలా కాస్త ముదురుగా ఉన్న గింజలతో మనం ఆవిరి కుడుములు చేసుకోవచ్చు, ఆ గుడాలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ లేతగా ఉన్న గింజల్ని సపరేట్ చేసుకున్నాం కదండి. మామూలుగా ఉండాలి, మరీ లేతగానేం కాదు. వాటిని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసుకొని కుక్కర్లో మూత పెట్టి ఒక రెండు లేక మూడు విజిల్స్ ఇవ్వండి, సూపర్గా ఉడికిపోతుంది. ఆ ఉడికేలోపు మూడు మంచి మూడు నాలుగు పండు టమాటాలండి, అలాగే కొద్దిగా మెంతి, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఇవన్నీ నేను కట్ చేసి పెట్టానండి. అన్నీ రెడీ చేసి పెట్టాక మా అత్తయ్య వచ్చి ఇక స్టవ్ చేసి తన ఫేవరెట్ అయిన గుంత గిన్నెలో ఈ కర్రీ చేసి చూపిస్తున్నారండి. చూడండి, అన్నీ రెడీ చేసి పెట్టాను. అలాగే ఇప్పుడు అనుప గింజలు కూడా ఉడికిపోయాయండి. ఉడికిపోయాక వాటిని ఒక చిల్లుల జాలిలో వేసి పెట్టాను. ఇప్పుడు అత్తయ్య అయితే అందులో కొద్దిగా పల్లి నూనె వేసిందండి. ఈ కర్రీకి నూనె కాస్త తక్కువనే పడుతుందండి, కానీ కమ్మగా ఉంటుంది కూర. పల్లి నూనె వేసుకున్నాక ఈ ట్రెడిషనల్ రెసిపీస్ అన్నిటికీ కాస్త గానుగు నూనెలు, పల్లి నూనెలు ఇలాంటివి బాగుంటాయండి. నూనె వేయాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేశారు. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నారు. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగాక చిన్న మెంతి అండి. ఈ వింటర్లో మెంతి, కొత్తిమీర, అలాగే అనుములు, పల్లికాయ, చిలకడ దుంప అంటే కందగడ్డ, ఇవన్నీ చాలా కాస్తాయి కాబట్టి ఈ సీజనల్లో మనం అన్నిటినీ యూజ్ చేసుకోవాలి. మెంతి కూడా పోపులో వేస్తేనే మంచి వాసన ఉంటుందండి, కమ్మటి వాసన ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీలైనంత వరకు ఇలాంటి ఓల్డ్ రెసిపీస్కి ఇలాంటి గుంత గిన్నెల్ని వాడడానికి ట్రై చేయండి. ఇంకా మట్టి పాత్రలు ఉంటాయి, ఇంకా సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ, చాలా బాగా టేస్టీగా కుదురుతుంది. నేను ఈ కర్రీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టిన తర్వాత అత్తయ్యను వచ్చేసి కర్రీ పొయ్యి మీద వేసేయమని చెప్పాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మెంతి వేగాక ఒక టీ స్పూన్ వరకు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేగితేనే ఏ కూరైనా బాగుంటుందండి. అలాగే కొద్దిగా పసుపు పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఏంటి చాలా సింపుల్ కర్రీయే, దీనికోసం పెద్దగా చెప్తున్నారేంటి అనుకుంటున్నారా? ఇలాంటి రెసిపీస్ చాలా వరకు ఇప్పటి తరం వాళ్ళకి తెలియదండి. మా చిన్నప్పుడైతే మా నానమ్మ అమ్మ వాళ్ళు చేసేవారు కాబట్టి ఆ టేస్ట్ గుర్తుండి ఇప్పుడు అత్తయ్య ఉన్నారు కాబట్టి మా దగ్గర తనతో ఈ ట్రెడిషనల్ రెసిపీస్ చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతాయి అండ్ టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్న మూడు పండు టమాటాలండి వేసి బాగా మగ్గించాలి. అవి నూనెలో బాగా మగ్గిపోవాలండి. టమాటాలు కాస్త పండు అయితేనే ఈ కర్రీకి చాలా బాగుంటుంది. టమాటాలను ఒకసారి ఇలా మిక్స్ చేసి గరిటెతో ఇలా నొక్కేస్తూ ఉంటే మొత్తంగా త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు అనుప గింజల్లో కొద్దిగా ఉప్పు వేశారండి, కానీ వార్చేసాక కాస్త పోతుంది కదా. ఇప్పుడు ఈ కూరకు సరిపడంత రుచి చూసుకొని ఉప్పు వేసుకోవాలి మీ టేస్ట్కి తగ్గట్టు. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి వేసినా కూడా కారం వేసుకోవాలండి. పులుపు కాబట్టి కారం అనేది పడుతుంది. పుల్ల పుల్లగా ఉన్న ఏ కూరలోనైనా కాస్త కారం ఎక్కువనే పడుతుందండి, అప్పుడే కూర రుచిగా ఉంటుంది. కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. కారం అయితే ఇక్కడ మేము ఒకటిన్నర టీ స్పూన్ల వరకు వేసామండి, ఎందుకంటే మూడు నాలుగు పండు టమాటాలు కదా, కర్రీకి చాలా బాగుంటుంది. అలా టమాటా కారంతో మగ్గిపోయిన తర్వాత ఉడకబెట్టుకొని వార్చేసుకున్న అనుప గింజల్ని ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. అనుప గింజలు లేతవి కమ్మగా ఉంటాయండి. పుల్ల పుల్లగా కూరలో మనకి వేడి వేడి అన్నంలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది, నములుతూ ఉంటే. కొద్దిగా వాటర్ వేసుకొని కూరని మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సన్నని మంట మీద దమ్ అయ్యేలా ఉడకాలండి. అప్పుడే కూర అనేది కమ్మగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసేయాలండి. అప్పుడే కూర చాలా రుచిగా ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో ఇప్పుడు మేము చేస్తున్న ఈ మా ఛానల్లో మా అత్తయ్య మాతోటి ఇప్పుడు ఉంటున్నారు కాబట్టి పాతకాలం ట్రెడిషనల్ రెసిపీస్ అన్నీ తనతో చేసి చూపిస్తున్నామండి. అంటే మేము ఇద్దరం కలిసి చే చేస్తున్నాము. చాలా బాగుంటాయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. మీలో ఎంతమంది ఇలా అనుపకాయతో కూర చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. లేదా ఎప్పుడైనా తిని ఉంటారా, ఇప్పటికైనా చేసుకొని ఉంటారా, కామెంట్ చేయండి. ఎందుకంటే తెలంగాణలోనే అనుప అనుములు అనేది చాలా వరకు కాస్తాయండి. అనుముల పంట వస్తుంది కాబట్టి ఇక్కడ తెలంగాణ వాళ్ళకి ఎక్కువ వరకు ఇవి తెలుసు. ఇప్పటి వాళ్ళకి కాస్త తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడిప్పుడు ఇలాంటి రెసిపీస్ కూడా చేసి మీరు తినండి, పిల్లలకి పెట్టండి, చాలా కమ్మగా ఉంటుందండి. మీరు రెగ్యులర్గా చేసుకునే ఎక్కువ ఆయిల్ వేసుకునే కర్రీస్ కన్నా ఇలా తక్కువ ఆయిల్తో కమ్మగా రుచికరమైన వంటలు చేసి తినండి. ఈ వీడియో ఎలా అనిపించిందండి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.